హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇది వచ్చేసి సాటర్డే రోజు అయితే మార్నింగ్ మార్నింగ్ హవి అయితే సిక్స్కే లేచిపోయాడు. దగ్గు అయితే ఇంకా కంట్రోల్ కాలేదు. నిన్న నెబులైజేషన్ అయితే పెట్టించాము, కొంచెం పర్లేదు అనిపించింది నాకైతే. ఇంకా మార్నింగ్ లేవగానే ఈరోజు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లోకి పులిహోర అయితే చేయడానికి అన్నం అయితే కుక్ చేస్తున్నాను. ఒక పక్కన హవికి ఉప్మాకైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే హవి ఉప్మా కానీ లేదంటే పోహ కానీ తప్పించి ఏం తినట్లేదు. అన్నం అయితే పూర్తిగా తగ్గిపోయింది. అసలు ఎప్పుడు తింటాడో కూడా నాకైతే తెలియట్లేదు. బయట అయితే ఈరోజు దారుణంగా ఉందండి. ఫ్రైడే రోజు ఈవినింగ్ నుంచి సండే మొత్తం సండే దాకా అయితే ఫుల్ వర్షాలని చెప్పారు తిరుపతిలో, ఇటు సైడ్ చిత్తూరు ఇదంతా కూడా. మా ఇంటి ముందంతా వాటరే, అసలు వర్షం కంటిన్యూస్గా పడుతూనే ఉంది. మా ఇంటికి ఎదురుగా కొండలు అవి ఉంటాయి, ఆ కొండలు కూడా కవర్ అయిపోయినాయి మంచుతోటి, అంత వర్షం పడుతుంది. ఈ క్లైమేట్ హవి దగ్గు జలుబుతో పాటు ఈ క్లైమేట్ కూడా హవికి అయితే అస్సలు సహకరించట్లేదు. అందుకని మేము అసలు ఇంట్లో నుంచి బయటికి తేవట్లేదు హవిని. మొత్తం డోర్స్ అన్నీ కూడా లాక్ చేసేసి పెట్టేస్తున్నాము. చూసారు కదా చుట్టుపక్కలంతా అసలు ఒక్క మనిషి కూడా లేరు బయట, అంత ఇదిగా ఉంది. ఆ కొండలైతే మంచుతోటి కొండలే కనిపించట్లేదు. నేను అదే మీకైతే చూపిస్తున్నాను ఇక్కడ. ఇంకా లోపలైతే హవికి సిరప్లు అయితే వెయ్యాలి, అవి కూడా వేసేసాము. యాంటీబయాటిక్ ఒకటైతే వామిటింగ్ చేసేసుకుంటున్నాడు. ఇంకా నిమ్మకాయలు అయితే ఉన్నాయి, నిమ్మకాయలు పులిహోర అయితే చేస్తున్నానని చెప్పాను కదా. నిమ్మకాయల్లోనే ఉప్పు అది పిండేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటాను నేను. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం భోజనంలోకి కందిపప్పు అయితే వేస్తున్నాను. ఆ సాటర్డే అంటే పప్పే కదా మనం వండుకుంటాము. కరెంట్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు కాబట్టి ఫాస్ట్గా పనులు అయితే చేసుకుంటున్నాను. ప్యూరిటీ కూడా ఆన్ చేసేసాను. బంగాళదుంపలు కూడా ఫ్రై చేద్దామని చెప్పి బంగాళదుంపలు అయితే ఇలా సాల్ట్ వాటర్లో అయితే వేసి పెట్టుంచాను. ఈ కర్రీ రెసిపీ కుదిరితే మీకు షేర్ చేస్తాను ఈ వీడియోలో, లేదంటే లేదు. ఇంకా దాని తర్వాత పులిహోర అయితే చేసేసి నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేసాను. హవికి ఉప్మా పెట్టేశాను. ఇంకా హవి మేమందరం కూడా రెడీ అయ్యి మా నాన్న అయితే తిరుపతిలో సేవకైతే వచ్చారని చెప్పాను కదండి. ఈరోజు సాటర్డే కదా వస్తానని అయితే చెప్పారు. అందుకే ఉదయాన్నే లేచి హడావిడిగా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. కానీ నేను ఇంకా హవికి జలుబుగా ఉంది కదా, ఏం వెళ్తాంలే వర్షం అయితే పడుతుంది కదా అని చెప్పి నేనైతే ఆగిపోయాను. ఇంకా కపిల తీర్థము శివాలయ శివుడు శివుడిది కదా, ఇంక ఈ రోజుతో కార్తీక మాసం కూడా అయిపోతుంది. శివుడి దర్శనం కూడా చేసుకుందామని అయితే నిన్న అనుకున్నాం. కానీ బాబుకు బాగాలేదు కదా అని నేనైతే పనులు చేసుకుంటా రెడీ కాకపోతే మా వారైతే లేదులే కారులోనే కదా వెళ్దాము, మావయ్య కూడా వచ్చారు కదా శివుడి దర్శనం చేసుకొని వద్దాము, ఇంకా శివయ్య దర్శనం చేసుకొని వద్దాము ఆఖరి రోజు కదా అని చెప్పి అన్నారని ఇంకా హవీనైతే నీట్గా హూడి అదంతా వేసి చక్కగా చలి పుట్టకుండా కింద జీన్స్ ప్యాంట్ అలా వేసి రెడీ చేసుకున్నాను. అంటే మళ్ళీ వాళ్ళకి చలి పుట్టినా పాపం వాళ్ళు చెప్పలేరు కదా, స్వెటర్ వేస్తేనేమో మరీ హెవీగా అనిపిస్తుందిలే అని స్వెటర్ అయితే వేయలేదు. చూసారు కదా అసలు ఆ రోడ్డు మీద అంతా మొత్తము ఫుల్లు మంచు, వర్షము, కొండలు మొత్తము కవర్ అయిపోయి అట్లా ఉంది. చూస్తే గనక మీరు అసలు వర్షం కూడా చాలా పెద్ద వర్షమే పడుతుంది. నాకైతే భయంగానే ఉంది, కానీ ఇంకా తప్పట్లేదు, ఇంకా శివయ్య కోసమని వెళ్తున్నాము. అక్కడ గుళ్ళో కూడా చాలామంది భక్తులే ఉన్నారండి. ఇంకా మా డాడీ అయితే శ్రీవారి సేవలో అయితే ఒక వన్ వీక్ అయితే ఉంటారు. ఈ రోజైతే ఇంకా వస్తాను కుదురుతుంది అని చెప్పి అన్నారు. ఇంక ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే ఉండి మళ్ళీ ప కొండపైకి అయితే వెళ్ళిపోతారు దర్శన సేవ గురించి. ఇంక ఈరోజు అయితే మా వారు కూడా ఉంటారు కదా సాటర్డే, అందుకని అంతా కలిసి వస్తుందని ఈరోజు వస్తానని నిన్నే చెప్పేశారు. ఇంకా మా నాన్నకైతే పులిహోర ఇష్టమని పులిహోర చేశాను నేను చెప్పాలంటే. ఇంకా కపిలేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసాము. లోపల పార్కింగ్ చేసుకొని గొడుగులు వేసుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. అవి అయితే కారు ఎక్కి దిగే టైంకి ఇంకా లే లెగిసి కూర్చుని ఆడుకుంటున్నాడు. అసలు కపిల తీర్థంలో వాటర్ ఫాల్స్ అయితే మామూలుగా లేవండి. ఎప్పుడు మేము వచ్చినా అంత వాటర్ ఫాల్ ఉండదు. ఇప్పుడు వర్షాలు పడుతూ ఉండడం వల్ల చాలా వాటర్ ఫాల్స్ కిందంతా కూడా వాటర్ అయితే వచ్చేసాయి. ఇంకా మేము లోనకైతే వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఎక్కువ మంది భక్తులు అయితే లేరు. ఇంకా మా డాడీ అయితే దర్శనం చేసుకొని మేము వచ్చేసరికి అక్కడ బయట అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు మా కోసము. ఇంకా అవి అయితే వాళ్ళ తాత దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ నుంచి కాసేపు అయితే మా డాడీ ఉంటారు మాతోటి. మా అమ్మ కూడా వచ్చి ఉంటే బాగుండేది, కానీ ఇంకా మా డాడీ అనుకోకుండా వచ్చారు కదా. మా డాడీ మా హవికి ఫిఫ్త్ మంత్ అట్లా ఉన్నప్పుడు వచ్చారు తిరుపతి మా ఇంటికి. మళ్ళీ ఇప్పుడు రావడమే, అంటే ఒక ఎయిట్ టు నైన్ మంత్స్ అట్లా అయిపోయింది వచ్చి కూడా. అస్సలు రారు, నేను ఎన్నిసార్లు రమ్మన్నా కూడా వాళ్ళు రారు అసలు. ఎప్పుడో ఏ సంవత్సరానికి ఒకసారో వస్తారేంటో మరి, నేను వెళ్ళాల్సిందే, నాకు కుదరదు. ఇంకా వాటర్ ఫాల్స్ అయితే హెవీ అయిపోయి ఒకవేళ ఎక్కువ వర్షాలు పడితే వరదలా వచ్చిందంటే కనుక ఇందాక చూపించాను కదా, అటంతా కూడా వాటర్ ఫుల్ అయిపోతాయంట. మా వారు అదే చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ నేను డెలివరీ ఉన్న కొత్తలో ఇలాగే వర్షాలు పడి పడి వరదలా వచ్చి అదంతా ఫుల్ అయిపోయిందంట.
కటాక్ష సిద్ధిరస్తు. జయ నీలకంఠ భైరవ హర హర విశాలాక్ష భైరవ జయ జయ.
ఇంకా ఆ రోజు కార్తీక మాసం ఆఖరి రోజు కాబట్టి స్వామివారికి అయితే అభిషేకాలు, పూజలు, హోమాలు అన్నీ అయితే జరుపుతున్నారు. అలాగే చాలామంది భక్తులు అయితే చూస్తూ ఉన్నారు. ఇంకా మాకైతే దర్శనం అయిపోయింది, పూజ అయిపోయింది. మా నాన్న అయితే అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించేశారు. నేను మేమైతే అదివరకు వెలిగించాం కాబట్టి ఇంక మేమైతే వెలిగించలేదు. ఇంక మా వారు మా డాడీ అయితే టిఫిన్ అయితే చేయలేదు. ఇంక ఉడిపి హోటల్కి అయితే వచ్చేసాం మేము. ఉడిపి హోటల్లో ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేద్దాము. అప్పటికే టెన్ థర్టీ దాటిపోతుంది, చాలా లేట్ అయిపోయింది, లెవెన్ దాకా అవుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి ఇంకా మా వారికి ఏమో మైసూర్ బజ్జీ, మా డాడీకి ఇడ్లీ, నేను కూడా దోశ తింటానంటే దోశ అవన్నీ అయితే ఆర్డర్ అయితే పెట్టేశాము. అవి పొద్దున ఉప్మా పెట్టా కానీ ఎక్కువేం తినలేదు, కొంచెమే తిన్నాడు. ఇంకా మా డాడీ కొంచెం ఇడ్లీ పెడితే తిన్నాడు, ఎక్కువేం తినట్లేదు. ఫుడ్ అయితే ఫుల్గా పడిపోతుంది. నాకైతే అదే చాలా టెన్షన్గా ఉంది. ఇంకా ఫుడ్ అంతా తినేసినాక మా డాడీ టీ తాగుతుంటే అసలు నిల్చోట్లేదు. ఇప్పుడు ఇంకా నడవడం వచ్చిందంటే ఇంకా మామూలుగా ఉండదు, చాలా భయంగా ఉంది. అసలు ఆగట్లేదు, దిగిపోవాలంట, నడిచేయాలంట. కిందేమో బాగాలేదు కదా, వర్షం పడుతూ ఉంది.
ఇంకా తాత మనవాళ్ళు ఏమో ఆడుకుంటున్నారు. వాళ్ళ నాన్న పని అయితే అయిపోతుంది ఎత్తుకోలేక. అటు వెళ్ళిపోతాడు ఇటు వెళ్ళిపోతాడు, చేతులు ఎరగదీసేస్తాడు. మన అయితే ఫుల్ చేతులు పెయిన్స్ వస్తాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి మేమైతే ఇంకా ఇప్పుడు హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. హవికి నెబులైజేషన్ అయితే ఉంది కదా, టూ డేస్ చెప్పారు. నెబులైజేషన్ మిషన్ అయితే తీసుకోవాలి. నెబులైజేషన్కి ప్రస్తుతానికైతే ఇప్పుడు ముందు హాస్పిటల్కి వెళ్ళి నెబులైజేషన్ పెట్టించేసుకుందామని అయితే మేము స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. మా వారైతే తర్వాత తీసుకుంటాను నెబులైజేషన్ మిషన్ అని అయితే అన్నారు. సరేలే అని చెప్పి ముందైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్ళి పెట్టించేసుకుంటే ఈలోపు మెడిసిన్ అదంతా పనిచేస్తూ ఉంటుంది కదా, ఇంకా అందుకని ఇప్పుడు ఈ టూ డేస్ నుంచి అయితే హవి వాటర్ అయితే కొంచెం అడిగి తాగుతున్నాడు. అదివరకు అయితే వాటర్ తాగమంటే అస్సలు తాగడు, తోసేసేవాడు. ఇప్పుడు పాపం బాగా డీహైడ్రేట్ అయిపోతున్నాడు. మరి ఆ దగ్గి దగ్గి గొంతంతా ఇదైపోతుందో తెలియదు కానీ కొంచెం వాటర్ అయితే అడిగి చూపించి తాగు తాగుతున్నాడు. ఇదైతే మంచిదే. హాట్ వాటర్ అయితే తాపించమంటున్నారు కానీ ఆ పిల్లోడు ఎప్పుడు తాగుతాడో తెలీదు, అడగగానే ఇవ్వాలి కాబట్టి వాటర్ అయితే ఇస్తున్నాము ఏదో ఒకటి. హాస్పిటల్కి అయితే వచ్చేసాము. మేడం అయితే వచ్చేసి డాక్టర్ గారు మార్నింగ్ ఈవినింగే ఉంటారు కాబట్టి మేము లెవెన్ థర్టీ ఆ టైంలో వెళ్ళేసరికి ఎవ్వరు పేషెంట్స్ అయితే లేరు, ఖాళీగా ఉంది. ఇంకా నెబులైజేషన్ ఛార్జెస్ అయితే మరీ టూ మచ్ అనిపించింది నాకు. ఒక్కసారి ఎయిటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అలాగే మాకు టూ టైమ్స్ కదా, one sixty one sixty three twenty rupees అయితే నిన్న ఇప్పటికే అయిపోయినాయి. నెబులైజేషన్ మిషనే వచ్చేస్తుంది మాకు, అదైతే బెటర్ అని ఇంకా సాయంత్రానికి తీసుకుందామని అయితే ఫిక్స్ అయిపోయాము. ఇప్పుడైతే సెకండ్ రౌండ్ నెబులైజేషన్ అయితే పెట్టించాలి. సో దానికోసమని వెయిట్ చేస్తున్నారు. ఇక ఒకటే ఏడుపు ఒకటే ఏడుపు, బాగా ఏడుస్తూనే ఉన్నాడు, చాలా ఏడ్చాడు. ఇంకా తప్పదు, ఏం చేస్తాము, ఏడ్చినా కూడా తొందరగా రికవరీ అవ్వాలి కాబట్టి ఇంకా సెకండ్ రౌండ్ కూడా పెట్టించేసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంటికి స్టార్ట్ అయిపోతే మా ఇంటి దగ్గరలో అయితే మొత్తం బారుకి చెట్లు అయితే పడిపోయి ఉన్నాయి. ఇదేంటి చెట్లన్నీ పడిపోయి ఉన్నాయి, అన్ని చెట్లు ఇలా వర్షం వల్ల పడిపోయినాయా ఏంటో అర్థం కాలేదు. ఇంకా అలా బారుకి వెళ్తా వెళ్తా ఉంటే మాకు అర్థమైన విషయం ఏంటి అంటే ఆ చెట్లు పడిపోలేదు, కొట్టేశారు, కరెంట్ వైర్లు అయ్యి చెట్లు తగిలి కరెంట్ అది పోయి ప్రాబ్లం అయితే అవుతుంది కదా, అందుకని చెప్పి చెట్లన్నీ కూడా కొట్టేశారు. మేము ఫస్ట్ అయితే చెట్లన్నీ పడిపోయినాయి, అంత గాలి అంత వర్షం అని అయితే అనుకున్నాము. ఆ ఎదురు కొండలు కూడా చూసారు కదా, మొత్తం మంచుతో అయితే కమ్మిపోయినాయి. ఈ వర్షాలతోటి చాలా కష్టము. ఇంక ఈ వర్షాల్లో చిన్నపిల్లల్ని వేసుకొని లాంగ్ జర్నీ అంటే అంటే కార్ కాబట్టి సరిపోతుంది కానీ బైక్ అట్లా అయితే కష్టంగా ఉంటుంది. ఇంకా అలా జరిగింది. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళేసరికి అప్పటికే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. నేను ఇంటికి వెళ్ళగానే వంట చేయాలి, నేను ఏమీ కుక్ చేయలేదు, జస్ట్ అన్నీ కడిగి నానబెట్టి అయితే వచ్చేసాను. అవి అయితే చూసారు కదా ఎలా చూస్తూ ఉన్నాడో. ఇంక ఇంటికి రాగానే ముందు మా వారికి మా డాడీకి అయితే పులిహోర అయితే పెట్టేసి ఇచ్చాను. ఒకసారి మళ్ళీ అన్నం వండడం అయితే లేట్ అయిపోతుంది కదా, ఈలోపు అది తింటారులే అని చెప్పి అయితే నేను పెట్టేశాను. ఇంకా మా డాడీకి కూడా ఇష్టమని బాక్స్లోనే పెట్టుకొని తీసుకెళ్ళాను, కానీ వద్దులే ఇంటికి వెళ్ళినాక తింటానని అయితే చెప్పారు. ఇంకా అందుకనే నేను రాగానే అయితే ముందు తినండి, కుక్ చేసేసరికి టైం పడుతుంది అని చెప్పాను. ఇక్కడ వీళ్ళు తింటా ఉన్నారు, ఆయన ఏమో ఆడిపిస్తూ ఉన్నారు హవి గారు. ఇంకా నేనైతే ఒక పక్కన అన్నము, ఒక పక్కన పప్పు అవన్నీ కూడా పెట్టేశాను. పెట్టేసి బంగాళదుంపలు ఏదైనా ఒక స్టవ్ ఖాళీ అవగానే బంగాళదుంపలు అయితే
బంగాళదుంపలు అయితే డీప్ ఫ్రై అయితే చేస్తాను. డీప్ ఫ్రై చేసి ఇంకా అది కర్రీలాగా వండితే పప్పులోకి నంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పి అదైతే డీప్ ఫ్రై చేయాలి. ఇంకా స్టవ్ అయితే ఖాళీగా లేదు. ఇంకా వీళ్ళైతే ఒకటే ఆటలు. హవి గారు అయితే ఆ రూమ్లో నుంచి పాక్కొని వచ్చి ఇది ఆయన బెడ్ అంట, పడుకొని దొర్లుతున్నాడు. ఇక అది మా డాడీ చూసి ఆశ్చర్యంగా చూస్తానికి వస్తే ఇక మమ్మల్ని చూసి గబగబ పాక్కుంటూ వెళ్ళిపోతున్నాడు. ఈ హుడీ టైపు డ్రెస్లే బెటరు, స్వెటర్స్ కానీ తలకి క్యాప్స్ కానీ పెడితే హవి అయితే ఉంచుకోవట్లేదు. ఈ హుడీ టైప్ డ్రెస్ అయితే చక్కగా క్యాప్ పెట్టేసుకుంటే బాగుంది. ఇలాంటివి తీసుకోవాలి నేను ఒక నాలుగైదు జతలు స్వెటర్స్ కంటిన్యూస్గా వేయలేం కాబట్టి ఇలాంటివి అయితే హవికి కోల్డ్ కఫ్ అలా చేయకుండా ఇంకటి నుంచి ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే వింటర్ సీజనే ఉంటుంది కాబట్టి పిల్లలకైతే ఇవే బెటర్. ఇంకా మా డాడీ అయితే వస్తూ వస్తూ పైన శ్రీవారి లడ్డు అయితే తీసుకొచ్చారు మాకు ప్రసాదము. ఇంక నేనైతే తిని ఇంకా మా వారికి అయితే పెడుతున్నాను తినమని చెప్పి. ఇంక మా వారికి అయితే తెలియదు లడ్డు తెచ్చినట్టు. ఇంక నేనైతే కవర్లో నుండి తీసి ముందు ప్రసాదం అయితే పెట్టేస్తున్నాను. శ్రీవారి లడ్డు అంటే ఎవరికైనా ఇష్టమే కదా, టేస్ట్ మాత్రం అమృతంలా ఉంటుంది. ఇంక ఇదైతే ఫ్రెష్ లడ్డు అనుకుంటా, చాలా టేస్టీగా ఉంది. మామూలుగా ఏ లడ్డు అయినా బాగుంటుంది ఏడుకొండల స్వామిది. ఇంకా నేను మాటల్లో పడిపోయి వంట చేసే వీడియో ఏం తీయలేదు.
ఏంటి స్ట్రక్ అయిపోయావు?
పొటాటో ఫ్రై అయితే వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అసలు మాటల్లో పడిపోయి అలా కూర్చొని మా నాన్నతో మాట్లాడుతూ మా డాడీతో మాట్లాడుతూ అలా ఉండిపోయాను.
అమ్మో,
ఇంకా అందరం కూడా ఫస్ట్ నేను అన్నం తినేసాను, వాళ్ళు పులిహోర తిన్నారు కదా మాకు ఇప్పుడే వద్దని ఇంకా వాళ్ళిద్దరైతే తర్వాత అయితే అన్నం తిన్నారు.
దాని మీద అంత రీసెర్చ్ చేసి నీ ఫోన్ ఒక దారి చేస్తాడు నా కొడుకు.
ఇంకా అన్నం తిన అన్నం తిన్న తర్వాత అప్పటికే త్రీ ఓ క్లాక్ అయితే అయిపోయింది. వర్షం మాత్రం అస్సలు ఆగట్లేదు, పడుతూనే ఉంది పడుతూనే ఉంది మార్నింగ్ నుంచి. మేమైతే డోర్స్ కూడా ఓపెన్ చేయలేదు, చల్లటి గాలి అయితే వచ్చేస్తుంది కదా.
అబ్బా అబ్బా,
హవికైతే మార్నింగ్ కూడా ఫీవర్ అయితే ఉంది, ఇప్పుడైతే ఫీవర్ లేదు, దగ్గు అయితే దగ్గుతున్నాడు కానీ ఫీవర్ అయితే లేదు. ఇంకా కాసేపు అయితే మాట్లాడుకున్న తర్వాత మా వారికి అయితే నిన్న నైట్ వన్ ఓ క్లాక్ వరకు మీటింగ్ అయితే జరిగింది. ఇంకా దానివల్ల నేనైతే కాసేపు అట్లా రెస్ట్ తీసుకోనంటే ఇంక మా వారైతే వెళ్ళి పడుకున్నారు. ఇంకా హవి గారు అయితే వాళ్ళ తాతతోటి విన్యాసాలు చేపిస్తూ ఉన్నారు, నడుస్తూ ఉన్నాడు.
నడవాలి నడవాలి ఫాస్ట్గా.
నడవటానికి.
ఇంకా మా డాడీ అయితే సేవలో నుంచి వచ్చారు కదా, వాళ్ళకి ఆరింటికల్లా ఏదో మీటింగ్ అయితే ఉంటుందంట. ఆ టైంకి అయితే అక్కడికి వెళ్ళిపోవాలి. ఇంకా వాళ్ళు కాల్ చేస్తూ ఉన్నారు. ఇంకా అప్పటికే four o'clock four thirty అట్లా అవుతుంది. ఇంకా స్టార్ట్ అయ్యి అయితే వెళ్ళిపోతాను. ఇంక ఇక్కడ నుంచి పైకి వెళ్ళి బస్ స్టాండ్కి వెళ్ళి బస్ స్టాండ్ నుంచి కొండపైకి వెళ్ళేసరికి టైం అయితే అయిపోతుంది కదా అని మా డాడీ అయితే చెప్పారు. ఇంక మా వారైతే లేచి ఇంకా ఫ్రెష్ అయితే అవుతున్నారు. ఇంకా మాకు కూడా కొంచెం పని ఉంది బయట అయితే. ఇంకొకసారి బస్ స్టాండ్లో డ్రాప్ చేసేసి అలిపిరి బస్ స్టాండ్లో వెళ్దామని చెప్పి ఇంకా గొడుగేసుకొని హవి అయితే వెళ్ళిపోవాలంట. చూడండి గొడుగుతోటి ఎలా ఆడుతూ ఉన్నాడో. ఇంకా మేమైతే వర్షంలోనే అలాగే స్టార్ట్ అయితే వెళ్ళాము. నేనైతే రానని చెప్పాను. మా వారు అన్నారు కార్లోనే కదా చలిగాలి ఏమి ఉండదులే రా అని చెప్పని అన్నారని ఇంకా మేమైతే ఇంకా అందరం అయితే కలిసి అయితే వెళ్ళాము. మా కలిపిరి బస్ స్టాండ్ అయితే ఒక టెన్ మినిట్స్ దూరంలో ఉంటుంది. ర్యాపిడో బుక్ చేయమన్నారు మా డాడీ, కానీ ఇంకా మాకు మాకు కూడా కొంచెం పని అయితే ఉంది కాబట్టి మేము కూడా ఇంకా రావాల్సి వచ్చింది. ఇంకా ఎలాగైనా బయటకు రావాలి కదా, డ్రాప్ చేస్తే అయిపోతుందిలే, ఎందుకు ఆటో అయినా సరే తడిసిపోతారు కదా అందుకని చెప్పి. ఇంకా ఇక్కడ కపిలేశ్వరం వైపు నుంచి వెళ్తే మాకు షార్ట్ కట్ అనమాట, చాలా దగ్గరగా తొందరగా అయితే వెళ్ళిపోవచ్చు. కానీ మేము స్టార్ట్ అయ్యేటప్పటికైతే ఫుల్ వర్షము, ఎంత వర్షం అసలు కొండలు కనిపించట్లేదు, ఏమీ కనిపించట్లేదు. పైన కొండ మీద నుంచి వాటర్ ఫాల్స్ అయితే పడుతున్నాయి. నేనైతే ఇక్కడ అదే జూమ్ చేసి అయితే మీకు చూపిస్తా ఉన్నాను, మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలీదు. అక్కడ పైనుంచి పడుతున్నాయి, మళ్ళీ ఇటు సైడ్ నుంచి పడుతున్నాయి. అసలు ఫుల్ వర్షము, ఫుల్ వర్షం వల్ల పైనుంచి వాటర్ ఫాల్స్ అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా టూ టు త్రీ డేస్ అయితే వర్షాలే ఉంటాయంట. ఇంకా హవికి ఎంత తొందరగా రికవరీ అవుతాడో లేదో అని నాకైతే భయంగా ఉంది. ఇంకా చూసారు కదా ఇప్పుడు వాటర్ ఫాల్స్ అయితే ఎంత క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయో. ఇంకా కపిలేశ్వరం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ నుంచి బస్ స్టాండ్లో అయితే డ్రాప్ చేసేసి మా డాడీని ఇంకా మేమైతే స్టార్ట్ అయితే వెళ్ళిపోయాము. ఇంకా అప్పటికే రెయిన్ పడుతూనే ఉంది. ఇంక మా డాడీ ఏమో విండో వేసుకోమని చెప్తున్నారు, హవి ఏమో మా డాడీకి బాయ్ చెప్పి నవ్వుతున్నాడు, చూస్తున్నాడు వెళ్ళిపోతున్నారు అని చెప్పి వెళ్ళిపోయాడంట తాత. లాస్ట్లో ఏమైందంటే మా డాడీ లిఫ్ట్ దిగుతా ఊరికే ఎత్తుకొని లిఫ్ట్లో కిందకి తీసుకెళ్ళాడు. ఇంక మా డాడీ తీసుకెళ్ళిపోతున్నాడు అని చెప్పి ఏడ్చేసి ఇక వెళ్ళలేదన్నమాట. కానీ అలా ఉండడమే మంచిలేండి మంచిదిలేండి, బెంగ పెట్టుకోకుండా. కాసేపు అయితే ఉన్నాడు మా డాడీ అట్లాగా పదిన్నర నుంచి ఐదు నాలుగున్నర అలాగా. ఇంకా రోజంతా ఫాస్ట్గా గడిచినట్టు అయిపోయింది. ఇంక మేమైతే ఇక్కడ అలిపిరి మెట్ల మార్గం, మనకి కొండపైకి వెళ్ళే మార్గం ఉంటుంది కదా, అటువైపు నుంచి యూటర్న్ తీసుకొని అయితే వెళ్ళాలి. ఇంకా అందుకని ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకొని అయితే మేము ఇంటికైతే వెళ్ళాలి రిటర్న్. మేము ఇంకా డామినోస్కి అయితే వచ్చాము. ఇంకా వర్షం పడుతుంది కదా, ఏమన్నా తింటావా ఏమన్నా తింటావా అని అడుగుతా ఉన్నారు మా ఆయన అయితే. అన్నిసార్లు అడిగితే మనం ఊరుకోం కదా, సరే ఏమన్నా తింటానని చెప్పి అయితే ఆర్డర్ ఇవ్వమని చెప్పాను. పిజ్జా తిందాం అనుకుంటే అవైతే రెగ్యులర్ సైజే ఉన్నాయి, రెగ్యులర్ సైజే ఉన్నాయి, రెగ్యులర్ సైజ్ లేవు, మీడియం సైజే ఉన్నాయని ఏదో చెప్పారు. ఇంకా పిజ్జా తినడం వేస్ట్లే అని చెప్పి వేరే ఇంకేయో ఆర్డర్ ఇచ్చారు మా వారైతే. అవినైతే ఇప్పుడు అసలు ఈ కొంచెం ఎదిగిపోయిన తర్వాత చాలా కష్టమైపోతుందండి. బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది చెప్పాలంటే. ఉండడు, కిందకి దిగిపోతాడు, కింద పాకుతానంటాడు, వాళ్ళని వీళ్ళని కదుపుతాడు, కూర్చోబెడితే ఉండడు, నుంచోబెడితే ఉండడు, ఎత్తుకుంటే ఊరుకోడు, ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా ఆయనని వదిలేయాలి, మనమేమో బయటికి వెళ్ళినప్పుడు వదిలేయం కదా, పడిపోతాడు లేదా దెబ్బ తగిలిద్ది అని మనం భయపడతా ఉంటాం. ఇంకా ఫైనల్గా ఎక్కడ వాళ్ళ నాన్నతోటి అయితే కాసేపు ఆటలు అయితే ఆడాడు. దాని తర్వాత వెనక వేరే వాళ్ళు వస్తే ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె డ్రెస్ లాగుతూ ఉన్నాడు అనమాట.
ఇలాంటి పనులు చేస్తూ ఉంటాడు అవి. అక్కడ కింద స్విచ్లు ఉంటే స్విచ్లు నొక్కడము, పైకి ఎక్కేసి అవి ఇవి లాగేయడము అలా చేస్తూ ఉన్నాడు. ఫైనల్గా మా వారైతే garlic bread stick bread sticks ఒకటను జింగి parcel అయితే ఆర్డర్ ఇచ్చారు. ఈ రెండే ఇచ్చారు. అంటే ఇంకెక్కువ హెవీగా ఏం తీసుకోలేదు, మళ్ళీ ఇంటికి వెళ్ళి అయితే ఫుడ్ తినాలి కదా, ఏదో జస్ట్ అలా టైంపాస్కి అయితే వచ్చాము. చాలా రోజులు అయిపోతుంది, అసలు ఎప్పుడు వెళ్ళామో డామినోస్కి నాకైతే గుర్తు కూడా లేదు. మా అబ్బాయి పుట్టినాక అసలు వెళ్ళలేదు అనుకుంటా నేను డామినోస్కి. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వెళ్ళానేమో మరి. ఇంకా ఇంక ఇక్కడ హవి అయితే చూడండి చాలా అసలు ఏంటి వీళ్ళు ఏం తింటున్నారా అన్నట్టు చూస్తూ ఉన్నాడు. ఈ డిప్స్ అయితే వాళ్ళు ఇవ్వలేదు, దీనికి మళ్ళీ సపరేట్గా కా ఛార్జ్ అయితే చేశారు. ఇంకా అవి తీసుకొని అయితే తినేసాము. టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. ఇంకా ఈ వర్షానికి అలా వేడివేడిగా తింటా బయట రోడ్డు ఆ క్లైమేట్ చూసుకుంటా ప్రశాంతంగా అయితే ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసాము. మేము ఈ డామినోస్లోనే ఉన్నాం, మా డాడీ కొండ మీద కూడా వెళ్ళిపోయారనమాట. ఈ డామినోస్లో మేము డెల్ ఆర్డర్ ఇచ్చినాక హాఫ్ అన్ అవర్ దాకా వాళ్ళైతే మాకు ఫుడ్ అయితే ఇవ్వలేదు. ఇంకా అలా కూర్చొని ఉన్నాము. ఈ హవి అల్లరి మాకైతే ఫుల్గా టైం సరిపోయింది. ఇంకొకరి తర్వాత ఒకళ్ళే తినడానికి అవుతుంది కదా హవితోటి. ఎప్పుడైనా సరే మా వారు ఫస్ట్ నన్నే తినమంటారు, దాని తర్వాతే ఆయన తింటారు.
డాడీని వదిలిపెట్టేశాము.
అంతే. ఇంకా అంటే నేను ఆకలికి ఆగలేను కదా.
డామినోస్లో ఆగాం కదా, డామినోస్లో ఆగి మేము రిటర్న్ అయ్యేసరికి మా డాడీ కొండ మీద కూడా వెళ్ళిపోయారు దర్శనం, అదే దేవుడి దగ్గరికి. ఇంకా అక్కడ సేవ దగ్గరికి వెళ్తారు, వెళ్ళినా కాల్ చేస్తానని చెప్పారు. హవికైతే రోజు నెబులైజేషన్ పెట్టేస్తున్నాం కదా, నెబులైజేషన్ మిషన్ మిషన్ తీసుకోవడమే బెటరు. ఒక్కసారి నెబులైజేషన్కి ఎయిటీ రూపీస్ అలాగా టూ టైమ్స్ పెట్టేయాలి ఒక ట్రిప్లోనే, వన్ సిక్స్టీ వన్ సిక్స్టీ ఇప్పటికే త్రీ ట్వంటీ రూపీస్ అయిపోయాయి. దానికంటే మిషన్ అనుకోండి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే వస్తుంది. ఈ ఫోర్ టైమ్స్కే మనకు సెవెన్ హండ్రెడ్ అయిపోతుంది కదా. సో మనం అలా ఉంచుకున్నాం అనుకోండి, మనకైనా యూజ్ అవుతుంది, పెద్దవాళ్ళకైనా యూజ్ అవుతుంది, పిల్లలకైనా యూజ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ సర్జికల్స్ ఒకటి ఉంటే అక్కడికైతే వెళ్ళారు. వర్షం అయితే పడుతుంది, ఇంకా మేము కారులోనే ఉండిపోయాము. ఆయన అయితే వెళ్ళారు బయటికి. ఇంకొచ్చినాక మిషన్ ఉందా లేదా కనుక్కుంటే ఇక్కడ లేదంటే ఇంకొక సర్జికల్స్ ఉంది, ఆ రెండిట్లో ఏదో ఒక దానిలో అయితే దొరుకుతుంది. ఆన్లైన్లో పెడదామంటే అవేమో six days seven days delivery చూపిస్తుంది. మనకంత టైం లేదు కాబట్టి సర్జికల్స్లోనే తీసేసుకుందాంలే ఇంకా అని చెప్పి అయితే తీసుకుందాం అని చెప్పి అనుకుంటున్నాము. ఇక మా వారు తీసుకొస్తారు. హవి గారు అయితే చూడండి చక్కగా హుడి వేసుకొని డీసెంట్ బాయ్ లా కూర్చున్నాడు. ఇంక ఇంటికి వెళ్ళినాక నాకైతే ఏం పని లేదు ప్రస్తుతానికి, అన్ని క్లీన్ చేసే పెట్టాను. ఇంకా అన్నం కూరలు కూడా మార్నింగ్ వే ఉన్నాయి. హవికే ఏమన్నా వండాలి. హవి అసలు ఏం తినలేదు, మధ్యాహ్నం అన్నమే తినలేదు, అయినా అలాగే సిరప్ వేసేసాము. అసలు ఒళ్ళో ఉండనంటాడు, ఏంటో మరి అర్థం కాదు. ఇప్పుడు కూడా దిగిపోయి డ్రైవర్ సీట్లోకి వెళ్ళిపోతున్నాడు, చూసారు కదా. అబ్బా పిల్లలతోటి నిజంగా ఎంత ఓపిక ఉండాలో. ఏ ఏ స్టీరింగ్ తిప్పుతావా?
స్టీరింగ్ తిప్పుతున్నాడు హవి. నిన్ను చూపి తిప్పుతున్నావా? కార్ డ్రైవ్ చేస్తావా హవి నానా? ఎందుకు? డ్రైవ్ చేయి, డ్రైవ్ చేయి, డ్రైవ్ చేయి. ఆఫ్ చేసే ఉంది, సో భయం లేదు. కానీ ఎంతైనా కూడా పిల్లోడితోటి కొంచెం భయమే, గబుక్కునే స్టీరింగ్ అయి లాగేస్తాడు, గేర్ రాడ్ లాగేస్తాడని. ఇప్పుడు పిల్లలు ఉన్నారే, ఉండమన్న చోట ఉండరండి. మన టైంలో అయితే మనం కదలకుండా ఉండేవాళ్ళమంట, మన అమ్మ వాళ్ళు చెప్తా ఉంటారు. ఇప్పుడు పిల్లలు బాబోయ్ అంటున్నారు వాళ్ళు కూడా.
ఉమ్.
అదేంటిదో తెలిస్తే ఏడుస్తావు హవి, ఇప్పుడు నీకేం తెలియట్లేదు కదా, అందుకే కామ్గా ఉన్నా.
ఉమ్.
మిషన్ నానా నీకు నెబులైజేషన్ పెట్టడానికి హవి వారంటీ ఉందంట,
ఇదే చూడాలి దీంట్లో.
అది చెప్పలేదా? One year two years warranty ఉంటుందా?
చెప్పలే. ఎన్ సిక్స్ అంటే ఎన్ సిక్స్ ఏది? Breathe easy.
ఇదే కదా అక్కడ మనకి హాస్పిటల్లో కూడా చూపించింది, పద్దెనిమిది వందల యాభై ఏమో చెప్పారు వాళ్ళు. ఇప్పుడు ఇది ఎంత పడింది
పదిహేను వందలు.
మనకి? నెబులైజేషన్, ఓన్లీ నెబులైజేషన్ నాలుగు పూటలు పెట్టించుంటే సెవెన్ ట్వంటీ అయ్యాయి.
ఉమ్.
అది ఇంకో సెవెన్ ట్వంటీ వేసుకుంటే మనకు మిషనే వచ్చేస్తుంది.
ఉమ్.
అమ్మ ఏంటిదమ్మా అది? ఇంకా హవీకి నెబులైజేషన్ పెట్టి అన్ని రకాల ఫోర్ టైప్స్ సిరప్లు వేసేసరికి బాగా ఏడ్చేశాడండి, మామూలుగా కాదు. ఇంక నేను అక్కడ నుండి ఏమి షూట్ చేయలేదు. మేము ఫుడ్ కూడా తినేసి ఎర్లీగానే పడుకున్నాం. ఆ రోజైతే ఫుల్ టైర్డ్ అయిపోయాం. ఇక్కడితో బ్లాగ్ అయితే ఎండ్ చేసిన. Thank you, bye bye.